మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
సభాయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గుంతకల్ పట్టణ ప్రజలకు యావన్ మందికి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కలో చండీ వినాయకౌ, కలియుగంలో చండీ దేవత వినాయక ఆది పూజ్యులు. కృతయుగంలో లక్ష్మీ నరసింహస్వామి వారు, త్రేతాయుగంలో రామచంద్రమూర్తి, ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడు. కలో చండీ వినాయకౌ, కలియుగంలో చండీ పరదేవత వినాయక అధిష్టాన దేవతలని చెప్పి మనకు శాస్త్రం చెప్పింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం మనం భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం కడు వైభవంగా నిర్వహించడం, శాస్త్ర శాస్త్ర పద్ధతిలో సంప్రదాయ రీతిలో ఈ వినాయక ఉత్సవాలు జరపడం అనేది మనం ఒక సాంప్రదాయంగా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మన గుంతకల్ పట్టణం నందు అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి వారి ఆధ్వర్యంలో విశేషంగా గిన్నీస్ బుక్ రికార్డ్ సాధించినటువంటి ఒక వెండి వినాయకుడిని ఇక్కడ స్థాపించి, శాస్త్రరీతిలో మృణ్మయ వినాయకుడు అనగా మట్టి వినాయకుడిని కూడా స్థాపించి నాలుగు రోజులు అనగా రేపటి నుంచి ప్రారంభం చేసుకుని నిమజ్జనం వరకు వినాయక ఉత్సవాలు గుంతకల్ పట్టణంలో అత్యంత కడు వైభవంగా నిర్వహిస్తూ అవోపా వినాయక ఉత్సవ సేవా సభ్యులందరూ ప్రతి ఒక్కరూ అహర్నిశలు ఈ వినాయక ఉత్సవాలు జయప్రదం చేయడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై స్వామివారి కృపకు పాత్రులై యావన్ మంది మన సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమప్ప అంటే సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతంగా సుఖంగా జీవించాలా అని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ, ఇక ఈ సంవత్సరం కూడా ఈ గుంతకల్ పట్టణం నందు కన్యకా పరమేశ్వర దేవస్థానం యొక్క ప్రాంగణంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి ఉత్సవాలు రేపటి నుంచి అనగా ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంకాలం ఐదు గంటలకు శ్రీ పువ్వాడి చంద్రశేఖర్ గారు వారి గృహం నుంచి మట్టి వినాయకుడికి శాశ్వత దాత వారింటి నుంచి అనగా రేపు సాయంకాలం ఐదు గంటలకు పువ్వాడి చంద్రశేఖర్ గారి ఇంట్లో వెండి వినాయకునికి పూజ పూజాధికములు, తదుపరి స్వామివారిని ఊరేగింపు అనగా అందరూ అవోపా వినాయకోత్సవ సేవా సభ్యులచే స్వామివారిని గ్రామోత్సవంగా తీసుకుని వచ్చి ఇక్కడ అనగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో స్వామివారిని స్థాపన చేసి అడుపిమ్మట గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు వినాయకునికి పంచగంగల చేత అభిషేకం అనగా విచ్చేసినటువంటి అవోపా వినాయకోత్సవ సేవా సభ్యుల చేత పంచగంగలచే స్వామివారికి గంగాభిషేకం అనగా పంచగంగలచే అభిషేకం. తదుపరి వస్తూ అనగా మార్గమధ్యంలో మనము పువ్వాడ చంద్రశేఖర్ గారి నుంచి వెండి వినాయకుని తీసుకువస్తూ మధ్యలో స్వామివారికి డోలోత్సవదాత శ్రీ మంచికంటి భాస్కరంగయ్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆయన డోలోత్సవదాత, ఆయన్ని కూడా ఆహ్వానించుకొని ఇక ఇక్కడికి విచ్చేసిన తర్వాత పంచగంగలచే స్వామివారికి అభిషేకమైన తర్వాత సుమారుగా అష్టదళ పాద పద్మారాధన శ్రీ వెండి వినాయకుడి వారికి నూట ఎనిమిది వెండి పుష్పాలు మరియు విశేష పుష్పము చేత స్వామివారికి పుష్పార్చన, అడుపిమ్మట చతుర్వేద స్వస్తి, స్వామివారి యొక్క డోలోత్సవ కార్యక్రమాలన్నీ రేపు అనగా ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంకాలం తొమ్మిది గంటల వరకు అనగా సాయంకాలం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక మర్ మర్నాడు అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుద్ధ చవితి ఆ రోజు వినాయక చవితిని పురస్కరించుకొని ఉదయం పది గంటల యాభై రెండు నిమిషములకు శుభలగ్న పుష్కరాంశం నందు మృణ్మయ వినాయక దాత ఆద్య పూజ అనగా ఆది పూజ శ్రీ పువ్వాడి చంద్రశేఖర్ వారి కుటుంబం చేత స్వామివారికి అనగా వెండి వినాయకుడికి మరియు మట్టి వినాయకునికి ప్రాణప్రతిష్ఠ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు. అడుపిమ్మట వచ్చిన భక్తాదులందరికీ అనగా మన అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి సభ్యులందరికీ కుంకుమార్చన కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండున్నర వరకు జరుగుతుంది. అడుపిమ్మట సాయంకాలం నాలుగు గంటలకు అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి నందు వింశోత్తరి శతాని అనగా నూట ఇరవై రెండు కుటుంబ కుటుంబం అని చెప్పి మనం అనుకున్నాం శాశ్వతదాతలని, వాళ్ళ చేత శ్రీ వెండి వినాయకునికి పంచామృత అభిషేకం జరుగుతుంది. అడుపిమ్మట కుంకుమార్చన సాయంకాలం మళ్ళీ ఆరున్నర గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారి కుంకుమార్చనలు, సాయంకాలం పంచహారతులు, మంగళహారతి, మంత్రపుష్పం, ప్రసాద వినియోగం జరుగుతుంది. ఇక మర్నాడు అనగా ఎనిమిదో తారీఖు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఋషిపంచమి రోజు ఉదయం నాలుగు గంటల నుంచే మన యాగశాల ఏర్పాటు చేసుకుని యాగశాల నందు గణపతి పూజ, పుణ్యాహవాచన, వాస్తుమండపారాధన, సర్వతోభద్రమండల ఆరాధన, రుద్రమండల శ్రీ గణపతి మండల ఆరాధన, ఆదిత్యాయ నవగ్రహ మండల ఆరాధన చేస్తూ శ్రీ పోలా చిన్న వెంకయ్య ఫ్యామిలీ వారి కుటుంబం దాతలు హోమదాతలు, పోలా చిన్న కుటుంబ పోలా చిన్న వెంకయ్య గారి కుటుంబం హోమదాతలు, వారిని సాంప్రదాయ పద్ధతిలో వారింటికి వెళ్ళి వారిని మంగళ వాయిద్యాలతో ఎదుర్కొనగా ఆహ్వానంగా ఇచ్చి ఇక్కడ తీసుకుని వచ్చి యాగశాలలో వారిని ప్రవేశింపజేసి అటుపిమ్మట ఉదయం ఏడున్నర గంటల నుంచి స్వామివారికి అనగా శ్రీ మహావినాయకునికి ప్రీతికరంగా సహస్ర మోదక గణపతి హోమం, రుద్రహోమం, వాస్తు హోమం, నవగ్రహ హోమం, సర్వతోభద్ర మండల హోమాలు, మహామంగళహారతి, పూర్ణాహుతి, అవభృత స్నానం ఇవన్నీ మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు జరుగుతాయి. అటుపిమ్మట అవోపా వినాయక సేవా సమితి చేత ఒక వెండి నాణ్యం, వెండి కాయన్ మనము మూడు రోజులు చాలా అత్యంత మహిమాన్వితమైనటువంటిది. దాన్ని మనము ఈ మూడు రోజులు కుంకుమార్చనలో పెట్టింటాం. అటు తర్వాత ఆ వెండి నాణాన్ని సభ్యుల ఎదుట వేలం వేయుట, స్వామివారికి ప్రీతికరమైనటువంటి పదార్థం ఏమప్ప అంటే మోదకము, లడ్డు. ఆ లడ్డును కూడా వేలం వేయడం. అడుపిమ్మట విచ్చేసినటువంటి అవోపా వినాయక ఉత్సవ సభ్యులకు మరియు భక్త జనానికి అందరికీ అన్న సంతర్పణ కార్యక్రమం, ఊరు విందు కార్యక్రమం ఉంటుంది. సాయంకాలం ఐదున్నర గంటల నుంచి మరి రాత్రి తొమ్మిది గంటల వరకు వినాయక చవితి స్వామివారికి సందర్భంగా విశేషంగా కుంకుమార్చనలు, మంగళహారతి, మంత్రపుష్పం, ప్రసాద వినియోగం జరుగుతుంది. ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది. ఇక తొమ్మిదవ తారీఖు అనగా చివరి రోజు సోమవారం రోజు, ఆ రోజు ఉదయం స్వామివారికి అనగా వెండి వినాయకుడికి మరియు మృణ్మయి వినాయకుడు, మట్టి వినాయకుడు కూడా ప్రాతకాల పూజలు. అడుపిమ్మట తొమ్మిది గంటల నుంచి శ్రీ కస్తూరిబా గాంధీ ఆర్యవైశ్య మహిళా మండలి వారిచే శ్రీ మహాగణపతికి సహస్ర కుంకుమార్చన, మంగళహారతి, మంత్రపుష్పం, స్వామివారి ఉద్వాసన. అడుపిమ్మట ఎవరైతే ఈ వెండి నాణాన్ని మరియు లడ్డును వేలంపాటలో పాడుకుంటారో ఆ దాతలకు ఆ రోజు వారిని మంగళవాద్యాల దగ్గర పిలుచుకొని వచ్చి వారికి ఆ వెండి నాణాన్ని సంప్రదాయ రీతిలో ఆశీర్వాదం చేస్తూ వారికి సన్మానించి ఆ వెండి నాణాన్ని బహుకరించడం జరుగుతుంది. ఇక సాయంకాలం ఐదు గంటలకు విద్యుత్ దీపాలంకరణతో, పూలంకరణతో చాలా అత్యంత వైభవపేతంగా శ్రీ మృణ్మయి వినాయకుడిని అనగా మట్టి వినాయకుడిని గ్రామోత్సవ కార్యక్రమం ఐదు గంటలకు ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. అనగా కన్యకాపరమేశ్వర దేవస్థానం నుంచి ప్రారంభమవుతుంది. ఇవన్నీ ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క కృపాకటాక్షలచే, అందరి యొక్క సహకారముచే ప్రతి సంవత్సరం అత్యంత వైభవపేతంగా సనాతన ధర్మ సాంప్రదాయ రీతిలో సభ్యులందరూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరూ ఈ కార్యక్రమాల్లో తప్పకుండా పాల్గొని రేపటి నుంచి మొదలుకొని తొమ్మిదో తారీఖు సాయంకాలం నిమజ్జనం అయ్యేంత వరకు అందరు సభ్యులు స్వామివారికి కృపాకటాక్షాల్లో తమ వంతు సహకారం అందించి కార్యక్రమం జయప్రదం చేస్తూ మరియు ఆ వినాయకుని యొక్క కృపాకటాక్ష సిద్ధిని అందరూ పొందగలరని గుంతకల్ పట్టణ ప్రజలు, ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా వెండి వినాయకుడిని మరియు మృణ్మయ వినాయకుడిని, మట్టి వినాయకుడిని కూడా దర్శనం చేసుకుని మీ మనసులో కోరికలన్నీ స్వామివారికి నివేదించి మీ కోరికలన్నీ శీఘ్రముగా తీరవాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ స్వామివారి కృపకు పా కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అని ప్రార్థిస్తూ అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి సభ్యుల తరఫున ఈ వినాయక ఉత్సవాలు జయప్రదం జరగాలని కోరుకుంటూ జై గణేష్, జై జై గణేష్, సమస్త సన్మంగళాని భవంతు.
జై గణేష. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరములో స్థాపించబడిన గుంతకల్లు అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ సంవత్సరం జరుపబోతున్న వినాయక చవితి ఉత్సవాల సందర్భముగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ కూడా గౌరవ కేసరి స్వామి వారు వివరించి చెప్పడం జరిగినది. ఆదివారం ఎనిమిదవ తారీఖు అనగా పండుగ మరుసటి రోజు సాయంత్రం గుంతకల్లు అమ్మవారిశాల ప్రాంగణములో మట్టి వినాయకుడి తర్వాత వెండి వినాయకుడి దర్శనముతో పాటుగా గుంతకల్లు శ్రీ సత్యసాయి సేవా మందిరం ప్రభాత్ నగర్ వారి ఆధ్వర్యములో దాదాపు వంద మంది గుంతకల్లు పిల్లలచే నృత్య ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటము, తర్వాత జానపద నృత్యాలు ఇవన్నీ కూడా ప్రదర్శనలు ఉంటాయి. ఈ ప్రదర్శనలు ఇస్తున్న వారు సత్యసాయి బాల వికాస్ చిల్డ్రన్ గుంతకల్లు. వీరి ఆధ్వర్యంలో దాదాపు వంద మంది దాకా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ప్రదర్శించబోతున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. సాంప్రదాయబద్ధమైన నృత్యాలు ఉంటాయి, జానపద నృత్యాలు ఉంటాయి, కోలాటము ఉంటుంది. అందరూ కూడా గుంతకల్ ప్రజలు కావచ్చు, ఇతర చుట్టుపక్కల ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చూసుకొని పిల్లలను ఆశీర్వదించి అలాగే వెండి వినాయకుడిని, మట్టి వినాయకుడిని దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా గుంతకల్ల అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి వారు తెలియజేసుకుంటూ ఆహ్వానిస్తున్నారు. Thank you.